Nijam న్యూస్ కి స్వాగతం. స్వాతంత్ర్య సమరయోధులు మహనీయుల జీవితం ప్రతి ఒక్కరికి ఆదర్శప్రాయమని నాగర్ కర్నూలు ఎమ్మెల్యే డాక్టర్ కూచుకుళ్ల రాజేష్ రెడ్డి అన్నారు. జిల్లా కేంద్రంలోని పాత కలెక్టర్ ఆవరణంలోని బాబు జగ్జీవన్ రామ్ నూట పద్దెనిమిదవ జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలోని జిల్లా కలెక్టర్ బడావత్ సంతోష్, జిల్లా ఎస్పీ వైభవ్ గైక్వాడ్ రఘునాథ్ కలిసి ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఎమ్మెల్యే డాక్టర్ కూచుకుళ్ల రాజేష్ రెడ్డి మాట్లాడుతూ భారత మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ జీవితం స్ఫూర్తిదాయకమన్నారు. ఆయన ఆశయాలు సాధించేందుకు కృషి చేయాలని సూచించారు. సంఘ సంస్కర్తగా, రాజకీయవేత్తగా అణగారిన వర్గాల హక్కుల కోసం పోరాడిన మహా వ్యక్తి అని కొనియాడారు. వివిధ శాఖలకు కేంద్ర మంత్రి విశిష్ట సేవలు అందించారని గుర్తు చేశారు.
పెద్దలు క్రీస్తు శేషులు బాబు జగ్జీవన్ రామ్ గారి నూట పద్దెనిమిదవ జయంతి వేడుకలు నిర్వహిస్తూ వేదికలు అలంకరించిన పెద్దలు నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ గారు బదావత్ సంతోష్ గారు, నాగర్ కర్నూలు జిల్లా ఎస్పీ గైక్వాడ్ గారు, జేసీ జాయింట్ కలెక్టర్ అమరేందర్ గారు, వేదికలు అలంకరించిన పెద్దలు ద్వాడం చెన్నయ్య గారు, ధర్మరాజు గారు, నిరంజన్ గారు, జట్టి వెంకటేష్ గారు, బహదూర్ గారు, హబీబ్ గారు, ఇక్కడ ఇచ్చేసిన దళిత నాయకులు ప్రతి ఒక్కరూ పేరు పేరున పిల్లలు, నాయకులు, ఇక్కడ ఇప్పుడే విచ్చేసిన స్వాములకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. అదేవిధంగా బాబు జయంతి, బాబు జగ్జీవన్ జయంతి గారికి శుభాకాంక్షలు తెలుపుతూ ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు జగ్జీవన్ రామ్ గారి గురించి ప్రతి ఒక్కరూ వారి పుట్టినప్పటి నుంచి వారు చేసిన పనుల కాడ నుంచి అన్ని చెప్పారు కాబట్టి నాకు ఒక్క ఒక్క విషయం కూడా వదలకుండా అందరూ మాట్లాడేసారు కాబట్టి నేను చెప్పడం ఏంటంటే, చాలా మంది అంటున్నారు నా గురించి పోవడం జరిగింది, కానీ పోవడం కంటే రాబోయే కాలంలో అంబేద్కర్ గారి స్ఫూర్తి, జగ్జీవన్ రామ్ గారి ఆశయాలు, స్థానికంగా మహేందర్ నాథ్ గారి చేసిన ఆశయాలు, ఆ స్ఫూర్తితో పనిచేయాలనే విధంగా మా ఒక కోరిక. దానికి ప్రతి ఒక్కరి దళిత నాయకులు కానీ ఇక్కడ నాయకులు కానీ మాకు వారి ఆశీర్వాదాలు ఉండాలని కోరుకుంటూ, ఎందుకంటే మా నాన్నగారు మొదటిసారి జెడ్పీ చైర్మన్ అయినప్పుడు ఆయన మొట్టమొదటి ప్రెస్ ప్రెస్ కాన్ఫరెన్స్ లో మీ యొక్క పొలిటికల్ గురువు ఎవరు అని అంటే మహేంద్రనాథ్ గారు అని చెప్పడం జరిగింది. కాబట్టి నాకు కూడా నేను కూడా తెలుసుకున్నా అసలు మహేంద్రనాథ్ గారు అంటే ఏంటి అంటే, నేను అప్పుడు చిన్న పిల్లగాని కాబట్టి నేను చదువుకుంటున్నా ఎక్కడో దూరంగా. వారి గురించి తెలుసుకున్న తర్వాత నాకు అర్థమైంది వారు ఎంత గొప్ప నాయకులు, స్థానికంగా అంత గొప్ప నాయకులు ఉన్నారని. ఆయన ఆశయాలతో పనిచేసి ఆయన విధంగా పేరు తెచ్చుకోవాలనే విధంగా నేను కూడా ఈ యొక్క నాకు ఈ నాగర్కర్నూలు ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని వారిలాగా పనిచేయాలా. ప్రతి ఒక్కరికి దళిత నాయకులు కానీ ట్రైబల్ బడుగు బలైన వర్గాలకు కానీ ప్రతి ఒక్కరికి న్యాయం చేసే విధంగా పనిచేస్తా అని మీ అందరికీ ఈ వేదిక ద్వారా చెప్తూ, ఈ యొక్క మంచి రోజు పండుగ వాతావరణం అని చెప్తున్నారు చాలా మంది నాయకులు కాబట్టి ఈ పండుగ వాతావరణం రోజు మీకు ఈ వారి వేదిక నుంచి చెప్పడం ఏంటంటే, తప్పకుండా మేము ఆయన స్ఫూర్తితో తప్పకుండా ఆయన ఆశయాలకు ఎలా అయితే ఆయన అనుభ అనుకున్నాడో ఆ విధంగా మేము కూడా పనిచేస్తామని చెప్తూ, మాకు కూడా ఇప్పుడు కలెక్టర్ గారైనా యువ యువకులు అంటున్నారు, మాలాగా నాకంటే యువకులైన కలెక్టర్ గారు ఎస్పీ గారు కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళ వాళ్ళు కూడా మంచిగా తోడుండి వాళ్ళు కూడా నాకు హెల్ప్ చేస్తారని చెప్తూ, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి నాకు ఈ అవకాశం ఇచ్చిన దళిత నాయకులు ఈ యొక్క సభా అధ్యక్షుడైన గూట విజయ్ గారికి ప్రతి ఒక్కరికి మీరు అడగాల కానీ తప్పకుండా దాన్ని పనిచేసే విధంగా, పనిచేసే మార్గంగా, దానికి న్యాయం చేసే మార్గంగా మేము ఆలోచించి పనిచేస్తామని చెప్తూ మీ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ జై భీమ్.